వాయనాడ్ విలయంలో మరణాల సంఖ్య అంతకంతకు పెరుగుతుంది. ఏ శిథిలం కింద ఎన్ని మృతదేహాలు ఉన్నాయో, ఎప్పుడు ఏ వార్త వినాల్సి వస్తుందో అన్న ఆందోళన ఆ ప్రాంత ప్రజలను ఇంకా వేధిస్తూనే ఉంది. ఇంతలో ఉత్తరాదిన మరో విపత్తు విరుచుకుపడింది. మెరుపు వరదలు హిమాచల్ ప్రదేశ్ను నిలువునా వణికించేశాయి. ఫదార్, కులు, మండి, సిమ్లా జిల్లాలను ఆకస్మిక వరదలు ముంచెత్తాయి. 2013 కేదార్నాథ్ మహా విలయాన్ని గుర్తు చేశాయి. ఈ పరిస్థితికి కారణమేంటో తెలుసా? 2 ఏళ్ల క్రితం తీవ్ర చర్చకు దారితీసిన క్లౌడ్ బరస్ట్. అవును, ఉత్తరాదిని ఇప్పుడు నిలువునా వణికిస్తోంది ఇదే. ఇంతకు అసలేంటి క్లౌడ్ బరస్ట్? హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలపై పదే పదే ఎందుకు విరుచుకుపడుతోంది? ఇండో చైనా సరిహద్దుల్లో ప్రకృతి వైపరీత్యాల వెనుక నిజంగా కుట్రకోణం దాగి ఉందా? Watch the story.
ఉత్తర భారతాన్ని వణికిస్తున్న ఆకస్మిక వరదలు, క్లౌడ్ బరస్ట్తో అతలాకుతలమైన హిమాచల్ ప్రదేశ్. అసలేంటి క్లౌడ్ బరస్ట్? ఎలా విరుచుకుపడుతోంది? దేవభూమి కేరళలో ఎటు చూసినా గుండె తరుక్కుపోయే దృశ్యాలే దర్శనమిస్తున్నాయి. చెల్లాచెదురైన మృతదేహాలు, రాళ్లు, మట్టి, బురదతో శవాల దిబ్బగా కనిపిస్తోంది. 300 దాటిన మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ఇంకా సుమారు 300 మంది ఆచూకీ దొరకలేదని అధికారులు తెలిపారు. ఈ విలయం నుంచి ఆ ప్రాంతం ఎప్పుడు కోలుకుంటుందో కూడా చెప్పలేని పరిస్థితి. దేశమంతా వయనాడు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తోంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే ఆకస్మిక వరదలతో ఉత్తరాది వణికిపోయింది. ముఖ్యంగా హిమాచల్ ప్రదేశ్లోని కులు, పథార్, మండి, సిమ్లా జిల్లాలను వరద ముంచెత్తింది. 45 మంది గల్లంతవగా వీరిలో 5గురు ప్రాణాలు కోల్పోయారు. ఇళ్లు, బ్రిడ్జిలు, రోడ్లు కొట్టుకుపోయాయి. దీంతో సహాయక చర్యలకు ఆటంకాలు ఎదురవుతున్నాయి. శ్రీఖండ్ మహాదేవ్ సమీపంలో బుధవారం రాత్రి సర్పారా, గాన్వి, కుర్బన్ నల్లాల్లో మెరుపు వరదలు సంభవించాయి. పార్వతీ నదిపై మలానా డ్యాం కొట్టుకుపోయి దిగువ ప్రాంతాలను నీరు ముంచెత్తింది. సిమ్లా జిల్లా రాంపూర్లోని సమేజ్ఖడ్లో 30 మంది కొట్టుకుపోయారు. వీరిలో ఇద్దరు మృతి చెందారు. మండి జిల్లా తెరంగ్ సమీపంలోని రాజ్బన్ గ్రామంలోనూ 7గురు గల్లంతవగా 3 ప్రాణాలు కోల్పోయారు. కులు జిల్లాలో 7గురు కొట్టుకుపోయారు. మరోవైపు మలానా జల విద్యుత్ కేంద్రంలో పలువురు చిక్కుకుపోయారు. బియాస్ నది ఉధృతి, కొండ చర్యలు విరిగిపడటంతో కీలకమైన మనాలి చండీగఢ్ జాతీయ రహదారి పలుచోట్ల తీవ్రంగా దెబ్బతిన్నది. అటు ఉత్తరాఖండ్లోనూ భారీ వర్షాలతో రాత్రికి రాత్రే వరద పోటెత్తింది. పలు నదులు ప్రమాదకర స్థాయిని దాటి ప్రవహిస్తున్నాయి. డెహ్రాడూన్లో పరిస్థితి తీవ్రంగా ఉంది. రాష్ట్రంలో మొత్తం 12 మంది మృతి చెందారు. హరిద్వార్లో 6గురు చనిపోయారు. ఇక్కడ 21 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కేదార్నాథ్ మార్గంలో 1500 మంది యాత్రికులు చిక్కుకుపోయారు. వీరిలో 425 మందిని హెలికాప్టర్ ద్వారా సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఉత్తరాఖండ్, హిమాచల్లో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, సైన్యం, స్థానిక పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు. దేశ రాజధాని ఢిల్లీలోని చాలా ప్రాంతాలు ఇంకా నీటిలోనే ఉన్నాయి. 6 చోట్ల ఒక్క రోజులోనే 10 సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైంది. వివిధ ఘటనల్లో 5గురు చనిపోయినట్లు అధికారులు తెలిపారు. మరోవైపు రాజస్థాన్ రాజధాని జైపూర్ను వర్షాలు ముంచెత్తాయి. ఓ ఇంట్లోకి వరద చేరడంతో 6 ఏళ్ల బాలిక సహా 3 మృతి చెందారు. హిమాచల్, పంజాబ్, హర్యానా, ఢిల్లీ, ఉత్తరాఖండ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, కర్ణాటక, ఉత్తరప్రదేశ్, గోవాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. అయితే ఉత్తరాది రాత్రికి రాత్రి నరకాన్ని చూడటానికి కారణం ఏంటో తెలుసా? Cloud burst. Monsoon సీజన్లో వర్షాలు కురవడం కామన్. కానీ ఆకాశమే చిల్లు పడిందా అన్న రేంజ్లో కురిస్తే దీన్ని క్లౌడ్ బరస్ట్ అంటారు. భారత వాతావరణ శాఖ ప్రకారం సాధారణంగా అతి స్వల్ప సమయంలో భారీ వర్షాలకు దారితీయడాన్నే మేఘాలు విస్ఫోటం లేదా క్లౌడ్ బరస్ట్ గా వ్యవహరిస్తారు. ముఖ్యంగా 20 నుంచి 30 చదరపు కిలోమీటర్ల పరిధిలో గంటకు 10 సెంటీమీటర్ల వర్షపాతం నమోదవుతుంది. ఒక్కోసారి ఉరుములు పిడుగులతో ఊహించని స్థాయిలో కురిసే ఈ భారీ వర్షాలు ఆకస్మిక వరదలకు దారితీస్తాయి. స్వల్ప పరిధిలో 2 గంటల వ్యవధిలోనే 5 సెంటీమీటర్లు అంతకంటే ఎక్కువ వర్షపాతం నమోదైతే కూడా దాన్ని మినీ క్లౌడ్ బరస్ట్ గా వ్యవహరిస్తారు. అయితే అన్ని క్లౌడ్ బరస్ట్లు భారీ వర్షాలకు దారితీస్తాయి. కానీ స్వల్ప సమయంలో సంభవించే భారీ వర్షాలన్నింటినీ క్లౌడ్ బరస్ట్ గా పరిగణించలేం. కొన్ని వాతావరణ పరిస్థితులు ఉంటేనే వాటిని క్లౌడ్ బరస్ట్ గా పరిగణిస్తారు. క్లౌడ్ బరస్ట్ ఎప్పుడు సంభవిస్తుందనే విషయాన్ని ఖచ్చితంగా అంచనా వేయడం కష్టమేనని చెప్పొచ్చు. దేశంలో సంభవించే క్లౌడ్ బరస్ట్ పైన ఇప్పటి వరకు తక్కువ సమాచారమే ఉంది. తక్కువ పరిధిలో కుంభవృష్టి సృష్టించే అవకాశం ఉండడంతో అవి ఏ ప్రాంతంలో సంభవిస్తాయనే విషయాన్ని ఖచ్చితంగా ఎవరూ చెప్పలేరు. అవి ఎక్కువగా ఎత్తైన ప్రదేశాల్లోనే చోటు చేసుకుంటాయని వాతావరణ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ముఖ్యంగా వర్షాకాలం సమయంలో హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, ఉత్తరాఖండ్ వంటి ఎత్తైన ప్రదేశాల్లో వాతావరణ మార్పుల వల్ల ఇవి అకస్మాత్తుగా సంభవిస్తూ ఉంటాయి. ఋతుపవనాలు దేశంలోకి ప్రవేశించినప్పుడు అరేబియా సముద్రం నుంచి తేమతో కూడిన గాలులు వీస్తాయి. ఇవి పర్వత ప్రాంతాల్లో ప్రయాణిస్తున్నట్టు అధిక తేమను కలిగి ఉంటాయి. అయితే వర్షం పడే స్థితి ఏర్పడినప్పటికీ వేడి వాతావరణం వల్ల మేఘాలు ఘనీభవించడం కొనసాగుతూనే ఉంటుంది. ఇలా ఘనీభవన ప్రక్రియ పలుసార్లు కొనసాగడంతో మేఘాలు బరువెక్కి ఏదో ఒక సమయంలో ఒక్కసారిగా విస్ఫోటనం చెందుతాయి. దీంతో తక్కువ పరిధిలో తక్కువ సమయంలోనే కుంభవృష్టి కురిసి భారీ వరదలకు కారణమవుతాయి. భారీ ప్రాణ ఆస్తి నష్టాలకు దారితీసే ఈ క్లౌడ్ బరస్టులు భారత్లో చోటు చేసుకుంటూనే ఉన్నాయి. కేవలం హిమాలయ ప్రాంతాల్లోనే ఏటా పదుల సంఖ్యలో క్లౌడ్ బరస్టులు సంభవిస్తున్నట్టు పలు నివేదికలు వెల్లడిస్తున్నాయి. భారత వాతావరణ శాఖ గణాంకాల ప్రకారం 1970 నుంచి 2016 వరకు 30 క్లౌడ్ బరస్టులు సంభవించాయి. 2002లో ఉత్తరాంచల్లో సంభవించిన కుంభవృష్టికి 28 మంది బలయ్యారు. ఆకస్మిక వరదల ధాటికి పలు గ్రామాలకు తీవ్ర నష్టం వాటిల్లింది. 2022లో అమర్నాథ్ గుహ వద్ద జరిగిన క్లౌడ్ బరస్ట్ కారణంగా వరదలు సంభవించాయి. ఆ విపత్తులో 16 మంది మృత్యువాత పడటంతో పాటు పదుల సంఖ్యలో యాత్రికులు గాయాల పాలయ్యారు. తాజాగా హిమాచల్ పైన క్లౌడ్ బరస్ట్ విరుచుకుపడింది. అయితే క్లౌడ్ బరస్ట్ విషయంలో మరో కోణము ఉంది.
रात को 12 बजे थोड़ा सा जलजला जैसा आया और बस सेकंड का ही काम हुआ और ख़त्म। 38-40 के करीब है लोग। अभी वैसे मिला तो कोई नहीं है, अभी एक दो शव मिले हैं, पता नहीं उनका भी पता नहीं लग रहा है।
यहाँ पर क्लाउड बर्स्ट यहाँ से लगभग 10 से 12 किलोमीटर दूर है जी, और वहाँ पर क्लाउड बर्स्ट हुआ और यहाँ पर जो ये इलाका देख रहे हैं मेरे राइट साइड में लगभग 20-25 घर यहाँ पर थे और जिसमें कुछ यहाँ पर पावर प्लांट भी था, हाइड्रो पावर प्लांट, और साथ ही में यहाँ पर डिस्पेंसरी भी थी और कुछ सिविलियन थे। तो उसमें लगभग अनुमानित है लगभग 40 से 42 लोग यहाँ पर वास्ट अवे हो चुके हैं। और साइड में देख ही रहे हैं लगभग 20-22 फीट के आसपास यहाँ पर मलबा ऊपर से आया है पानी के साथ साथ, और नाइट में लगभग मिडनाइट के दौरान ये मलबा आया है।
క్లౌడ్ బరస్ట్ విరుచుకుపడ్డానికి కారణం వాతావరణ మార్పులు మాత్రమే కాదు, కృత్రిమంగానూ వీటిని సృష్టించే వీలుంది. ఈ తరహా విపత్తులు వరుసగా విరుచుకుపడితే ఊహించని సంఖ్యలో ప్రాణ ఆస్తి నష్టం జరిగి ఒక్కోసారి దేశ ఆర్థిక వ్యవస్థపైనే పెనుభారమై పడుతుంది. ఆ తర్వాత వరదలకు గురైన దేశం తిరిగి సాధారణ పరిస్థితులకు రావాలంటే కొన్నేళ్లు పట్టొచ్చు. ఓ దేశం పతనాన్ని కోరుకునే శత్రువులకు ఇంతకంటే ఏం కావాలి? గత కొన్నేళ్లుగా హిమాలయాల్లో జరుగుతున్నది కూడా ఇదే అనే వాదన ఉంది. 2013లో ఉత్తరాఖండ్ వరదల నుంచి రెండేళ్ల క్రితం నాటి అమర్నాథ్ ఫ్లడ్స్ వరకు కారణం క్లౌడ్ బరస్టే. కానీ వాతావరణ మార్పులతో నేచురల్ గా జరిగిందా లేక కుట్రకోణం ఉందా అన్నదానిపైనే క్లారిటీ లేదు. క్లౌడ్ బరస్ట్ విషయంలో అనుమానాలు పెరగడానికి కారణం డ్రాగన్ కంట్రీ చైనా. ఎందుకంటే సరిహద్దులలో కవ్వించడంతో పాటు బ్రహ్మపుత్ర నదిపై భారీ డ్యాములు నిర్మిస్తూ భారత్లో కృత్రిమ వరదలు సృష్టించే కుట్రలు చేస్తోంది ఆ దేశం. ఈ అంశంలో భౌగోళిక నిపుణులు చాలా కాలంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పైగా చైనా గతంలో పలుమార్లు వర్షాలను కంట్రోల్ చేసే టెక్నాలజీని ఉపయోగించింది. అవును, మీరు విన్నది నిజమే. తమకు కావాలనుకున్నప్పుడు వర్షాలను కురిపించడం, వద్దనుకున్నప్పుడు ఆగిపోయేలా చేయడంలో డ్రాగన్ దేశానికి అనుభవం ఉంది. 2008లో చైనా రాజధాని బీజింగ్లో ఒలింపిక్స్ జరిగాయి. ప్రపంచంలోనే అతి పెద్ద క్రీడా సంగ్రామం జరుగుతున్నప్పుడు వర్షం పడితే ఈ అనుమానంతోనే చైనా మొదటిసారి వెదర్ మోడిఫికేషన్ టెక్నిక్స్ ఉపయోగించి వర్షం పడకుండా చేసింది. ఏదైనా స్పోర్ట్స్ ఈవెంట్ జరుగుతున్నప్పుడు వర్షం పడే సూచనలు కనిపిస్తే ఆ రోజు పడకుండా ఉండేందుకు ముందు రోజుల్లోనే పడేలా చేస్తారు. మేఘాలన్నింటినీ వర్షింపచేసి ఆకాశాన్ని క్లియర్ చేసేస్తారు. అప్పుడు ఆ స్పోర్ట్స్ ఈవెంట్ సజావుగా జరుగుతుంది. 2008లో ఈ టెక్నాలజీనే ఉపయోగించింది చైనా. ఉప్పు ఖనిజాలను నింపిన బుల్లెట్లను ఆకాశంలోని మేఘాలపైకి షూట్ చేసి ఆర్టిఫిషియల్ వర్షాన్ని కురిపించి ఒలింపిక్స్ కు ఎలాంటి ఆటంకం ఎదురుకాకుండా చూడడంలో సక్సెస్ అయిందన్న విశ్లేషణలు వినిపించాయి. అయితే చైనా కంటే ముందే అగ్రరాజ్యం అమెరికా ఇలాంటి టెక్నాలజీని ఉపయోగించింది. కానీ అది శత్రువును ఓడించేందుకు ప్రయోగించింది. 1967లో వియత్నాం యుద్ధం సమయంలో the operation పోపియే పేరుతో క్లౌడ్ బరస్ట్ చేసి వియత్నాంను దెబ్బకొట్టిందని పలువురు చరిత్రకారులు చెబుతారు. అమెరికా మిలిటరీ సిల్వర్ ఐడైడ్ బుల్లెట్లను మేఘాలపైకి ప్రయోగించి చూసి తద్వారా వాటిని చల్లబరిచి కుండపోత వానలు కురిపించిందట. హోచిమిన్ సిటీపై భారీ వర్షాలు కురిపించి ప్రతికూల వాతావరణ పరిస్థితుల్ని కల్పించారట.
ఆకస్మిక వర్షాలు, వరదలు, విరిగిపడిన కొండ చర్యలతో వియత్నాం సైనికులు అమెరికాను ఎదుర్కోలేకపోయారనే వార్తలు వినిపించాయి. ఈ ఆర్టిఫిషియల్ వర్షాలతో రోడ్లు తెగిపోవడం, కాలనీలన్నీ నీట మునగడంతో వియత్నాం సైనికులు ఆయుధ సామగ్రితో ముందుకు వెళ్లలేకపోయారు. ఒక్క మాటలో క్లౌడ్ బరస్ట్ వల్లే వియత్నాంపై అమెరికా పైచేయి సాధించిందని హిస్టరీ చెబుతోంది. నిజానికి క్లౌడ్ బరస్ట్ ని ప్రయోగించిన జాబితాలో ఎడారి దేశం దుబాయ్ కూడా ఉంది. వేసవిలో 50 డిగ్రీల ఎండ నుంచి ఉపశమనం పొందేందుకు దుబాయ్లో కృత్రిమ వర్షం కురిపించారు. ఇందుకు క్లౌడ్ సీడింగ్ టెక్నాలజీని ఉపయోగించారు. ఈ పద్ధతిలో ముందుగా silver iodide, potassium iodide, dry ice వంటి రసాయనాలను విమానాలు, హెలికాప్టర్లతో తీసుకువెళ్లి ఆకాశంలో చల్లుతారు. ఇవి గాల్లో ఉన్న తేమను ఒక దగ్గరికి ఆకర్షిస్తాయి. ఆ తర్వాత నీటి కణాలన్నీ ఒకే దగ్గరికి రావడంతో పెద్ద పెద్ద క్యూములోనింబస్ మేఘాలు ఏర్పడతాయి. ఆ మేఘాలను ఎలక్ట్రిసిటీతో ఛార్జ్ చేసి ఘనీభవించేలా చేసి వర్షాన్ని కురిపిస్తారు. ఈ పద్ధతిలో వర్షం కురిపించేందుకు కేవలం అరగంట నుంచి గంట సమయం మాత్రమే పడుతుంది. 2013లో ఉత్తరాఖండ్లో క్లౌడ్ బరస్ట్ వల్ల కేదార్నాథ్ను ఆకస్మిక వరదలు ముంచెత్తినట్టు విశ్లేషణలు వినిపించాయి. ఆ సమయంలో కనివిని ఎరుగని రీతిలో భారీగా ప్రాణ ఆస్తి నష్టం జరిగింది. 5,000 మందికి పైగా మరణించారు. అలాగే అస్సాంలో ప్రతి ఏటా వందలాది మంది ఆకస్మిక వరదల వల్ల మరణిస్తున్నారు. వీటన్నింటికీ కారణం శత్రుదేశం డ్రాగన్ కంట్రీనే అనే ఆరోపణలు ఎప్పటి నుంచో వినిపిస్తున్నాయి. దీనికి కారణం ఈ డేంజర్ క్లౌడ్ బరస్ట్లు ఎక్కువగా ఇండియా, చైనా సరిహద్దు ప్రాంతాల్లో జరగడమే. అయితే క్లౌడ్ బరస్ట్ల వెనుక కుట్ర కోణాలను కనిపెట్టడం కాస్త కష్టం. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఒకవేళ భారత్తో పాటు పలు దేశాల్లో ఆకస్మిక వరదల వెనుక నిజంగా కుట్రకోణం ఉంటే మాత్రం రానున్నవన్నీ గడ్డు రోజులే. అంతేకాదు, ఈ తరహా వరద విధ్వంసంతో ఇతర దేశాలపై ఆధిపత్యం చెలాయించే వీలుంటే ప్రతి దేశం ఆ దిశగా ప్రయోగాలు చేస్తుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అదే జరిగి ఆయా దేశాల క్లౌడ్ బరస్ట్ టెక్నాలజీని అందిపుచ్చుకుంటే పని కట్టుకుని ప్రకృతి విపత్తులను మనమే సృష్టించినట్టు అవుతుంది.